బుద్ధుడు ఒకసారి చెప్పాడు, మీరు ఎవరిపైనైనా కోపం చూపితే దానికి ప్రత్యేకమైన శిక్ష అంటూ ఏమీ ఉండదు. మన కోపమే మనకి ఒక శిక్షలాంటిది. ఎలా అంటే, మనం ఎవరిమీదైనా అగ్గిలో బాగా కాల్చిన ఒక ఇనుప ముక్కనో లేదా బొగ్గునో విసరాలని అనుకుంటే ముందు ఎవరి చెయ్యి కాలుతుంది? ముందుగా కాలిపోయేదు మన చెయ్యే కదా. అలాగే కోపం కూడా ఒక అగ్నిలాంటిదే. మనం ఎవరిపైనైనా కోపం చూపిస్తే అందులో ముందుగా మనమే కాలిపోతాం. ఒకసారి ఆలోచించండి, కోపం వలన మనకు ఎలాంటి లాభం లేదు. కాబట్టి మొదటగా కోపం వల్ల ప్రయోజనం లేదని గట్టిగా నమ్మాలి. పనులు చేయించుకోవాలంటే కోపంతో కాదు, ప్రేమతో మాట్లాడి ఒప్పించాలి. అలా చేస్తే మనకు మంచి జరుగుతుంది, ఎదుటివారికి సంతోషం కలుగుతుంది. అందుకే మనం ఒక దృఢ నిర్ణయం తీసుకోవాలి, ఇప్పటి నుండి ఎవరిపైనా కోపం పడకూడదు అని. ఒకసారి ఈ సంకల్పం చేసుకుంటే క్రమంగా కోపం తగ్గుతూ చివరికి మాయమవుతుంది. ఇది ఒక సంస్కారం కాబట్టి కొంత సమయం పట్టవచ్చు, కాని నెమ్మదిగా పూర్తిగా పోతుంది. ప్రేమతో పని చేయించుకోవడం, శాంతితో పని చేయించుకోవడం ఇవి మన సహజ స్వభావంగా మారిపోతాయి.